పేరు పేరు
ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై
బి సుధాం గారి పాట ఏడు లక్షలు. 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 ఎస్వీఎస్ కన్స్ట్రక్షన్ పాట ఏడు లక్షల యాభై వేలు.
ఏడు లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందలు.
M K R jewellers ten lakhs. M K R jewellers ten lakhs. M K R jewellers ten lakhs. M K R jewellery ten lakhs.
విబోధ ప్రిన్సిపల్ సొల్యూషన్స్ వాళ్ళు ప్రదీప్ రెడ్డి గారు
ఏమండి?
పన్నెండు లక్షల రూపాయలు. పన్నెండు లక్షల రూపాయలు. రాంగోపాల్ రెడ్డి గారు, ప్రదీప్ రెడ్డి గారు, బాలాజీ గారు పన్నెండు లక్షలు.
ప్రదీప్ రెడ్డి గారు, బాలాజీ గారు పన్నెండు లక్షలు.
కొంచెం పన్నెండు లక్షలు.
ఏమండి, పాట పాడే వాళ్ళే ఉందండి, కొంచెం పక్కనండి.
విబోధ
Solutions Private Limited Pradeep Reddy, Ram Balaji.
పన్నెండు లక్షల రూపాయలు. పన్నెండు లక్షల రూపాయలు.
M K R jewellery thirty lakhs. M K R jewellery thirty lakhs.
పదమూడు లక్షల రూపాయలు.
M K R jewelleries Lambodara front circle Kedareshwara Prasad గారి పాట పదమూడు లక్షలు.
పదమూడు లక్షల పదివేల నూట పదహారు రూపాయలు.
పదమూడు లక్షల పదివేల నూట పదహారు రూపాయలు.
విబోధ ఇన్స్పైర్ బాలాజీ అండ్ ప్రదీప్ గారి పాట పదమూడు లక్షల ఒక వెయ్యి పదివేల నూట పదహారు రూపాయలు. పదమూడు లక్షల పదివేల నూట పదహారు రూపాయలు.
జై గణేష, జై గణేష.
పదమూడు లక్షల పదివేల నూట పదహారు రూపాయలు.
మనం ఒకరితో పోటీ అండి, మన జ్యువెలరీ నమస్కారం. మనం మనమే, మనం మనమేనండి.
డెబ్బై రెండు అడుగుల గణనాథుడు ప్రతినిత్యం ఎంతో అద్భుతంగా పూజలు అందుకున్నటువంటి మన వినాయకుడు డెబ్బై రెండు కేజీల లడ్డు మహాప్రసాదం అనమాట.
జై గణేష. మహాప్రసాదం అంటే డెబ్బై రెండు కేజీలు. ఈ పాట అదృష్టవంతులు. మరి పాట పాడిన వాళ్ళకు ఎల్లా వేళ ఆ వినాయకుడు కలుగుకోవాలని కోరుతున్నాం.
పదమూడు లక్షల ఇరవై వేల రూపాయలు ఎంకేఆర్ జ్యువెలరీ.
పదమూడు లక్షల ఇరవై వేల రూపాయలు ఎంకేఆర్ జ్యువెలరీ.
ప్రదీప్ అండ్ బాలాజీ గారి పాట పదమూడు లక్షల యాభై వేల రూపాయలు.
జై గణేశ, జై గణేశ,
ఇక్కడికి వచ్చినటువంటి అశేష భక్తజన సందోహాలందరికీ కూడా విజ్ఞప్తి, దయచేసి పాట పాడే వాళ్ళు మాత్రమే ముందుండండి. ఇక్కడ పాట పాడే వాళ్ళని ప్రోత్సహిస్తూ ఆహ్వానించొద్దు.
కొంచెం కొంచెం
ఏమండి, పాట పూర్తయ్యే వరకు ఎవరు మేళం కొట్టబాకండి, దయచేసి ఆగండి.
ఇప్పుడు ప్రజెంట్ ప్రదీప్ రెడ్డి బాలాజీ గారి పాట పదమూడు లక్షల యాభై వేల రూపాయలు. పదమూడు లక్షల యాభై వేల రూపాయలు ప్రదీప్ రెడ్డి అండ్ బాలాజీ గారి పాట.
జై గణేశ, జై గణేశ.
ప్రదీప్ ప్రదీప్ అండ్ బాలాజీ గారి పాట పదమూడు లక్షల యాభై వేల రూపాయలు. Vibhuda Principal Solutions Private Limited company వారిది పదమూడు లక్షల యాభై వేల రూపాయలు. పదమూడు లక్షల యాభై వేల రూపాయలు.
ఆ అదృష్టం ఎవరు వరిస్తుందో పోటీకి రావాలండి. ఇంకా
ప్రదీప్ అండ్ బాలాజీ గారి పాట పదమూడు లక్షల యాభై వేల రూపాయలు. ప్రదీప్ అండ్ బాలాజీ గారి
బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. ఇరవై ఒక్క రోజులు పూజలు అందుకున్న ఆ లడ్డు, ఆ అదృష్టం ఎవరిని వరిస్తుందో మరి క్షణాల్లో తెలియపోతుందండి. రావాలండి, ఆ అదృష్టం ఎవరు వరిస్తుందో చూడాలి.
పదమూడు లక్షల యాభై వేల రూపాయలు ప్రదీప్ గారు అండ్ బాలాజీ గారి పాట.
ప్రదీప్ గారు,
ప్రబోధ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విబోధ విబోధ Principal Solutions Private Limited company వారి యొక్క పాట పదమూడు లక్షల యాభై వేల రూపాయలు.
జై గణేశ, జై గణేశ.
ఏనా పదమూడు లక్షల యాభై వేలంట. ఏంటి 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 ఏంటి? పదమూడు లక్షల
గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
పదమూడు లక్షల యాభై వేలు ఒకటోసారి. పదమూడు లక్షల యాభై వేల రూపాయలు ఒకటోసారి.
బోలో గణేష్ మహారాజ్ కి. One minute, one minute,
పదమూడు లక్షల యాభై వేల రూపాయలు Pradeep Reddy
one minute, one minute. అందుకని వన్ మినిట్.
ప్రదీప్ అండ్
పదమూడు లక్షల అరవై వేలు ఎంకేఆర్ జ్యువెలరీస్. జై గణేశ. పదమూడు.
పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు.
జై గణేశ.
డెబ్బై ఐదు వేల రూపాయలు.
జై గణేశ.
పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. బాలాజీ అండ్ ప్రదీప్ గారి పాట పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. Vibodha Inspire Solutions Private Limited. Vibodha Vibodha Inspire Solutions Private Limited.
Vibodha Inspire Solutions Private Limited.
Vibodha Inspire Solutions
Balaji Balaji and Pradeep Reddy.
Balaji and
Ravi లక్షల డెబ్బై ఐదు వేల రవి.
పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు.
చెప్పండి గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ఎంత? పద్నాలుగు లక్షలు. ఎంకేఆర్ జ్యువెలరీస్ వారి పాట పద్నాలుగు లక్షలు.
ఎంకేఆర్ జ్యువెలరీ పద్నాలుగు లక్షలు.
ఎంకేఆర్ ఎంకేఆర్ జ్యువెలరీస్ వారి పాట పద్నాలుగు లక్షలు.
జై గణేశ,
ఎంకేఆర్ జ్యువెలరీస్ వారి పాట పద్నాలుగు లక్షలు.
జై గణేశ, జై గణేశ.
ఎంకేఆర్ జ్యువెలరీస్ వాళ్ళ పాట పద్నాలుగు లక్షలు. పద్నాలుగు లక్షల పదివేల నూట పదహారు రూపాయలు. పద్నాలుగు లక్షల పదివేల నూట పదహారు రూపాయలు.
గణపతి బాబా ఓ గణేష్ మహారాజ్కి.
బాలాజీ అండ్ ప్రదీప్ బాలాజీ అండ్ ప్రదీప్ రెడ్డి గారి పాట పద్నాలుగు లక్షల పదివేల నూట పదహారు రూపాయలు. పద్నాలుగు లక్షల పదివేల నూట పదహారు రూపాయలు. త్వరపడాలండి. పద్నాలుగు లక్షల పదివేల నూట పదహారు రూపాయలు బాలాజీ అండ్ ప్రదీప్ రెడ్డి గారి పాట.
పద్నాలుగు లక్షల పదివేల నూట పదహారు.
పద్నాలుగు లక్షల పదివేల నూట పదహారు రూపాయలు.
ఓ గణేష్ మహారాజ్కి.
పద్నాలుగు లక్షల సమయం చాలాసేపు అయింది. దయచేసి పాడాలనుకునే వాళ్ళు త్వరపడండి. పద్నాలుగు లక్షల పదివేల నూట పదహారు రూపాయలు బాలాజీ అండ్ ప్రదీప్ గారి పాట. Vibodha Vibodha Principal Solutions Private Limited. ఒకటోసారి ఒకసారి
ఏమండి ముక్తేశ్వరరావు గారు, వన్ మినిట్.
పద్నాలుగు ఇరవై ఎంకేఆర్.
పద్నాలుగు ఇరవై ఎంకేఆర్ లంబోదర ఫ్రంట్ సర్కిల్.
పద్నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు ఎంకేఆర్. పద్నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు.
ఎంకేఆర్ జ్యువెలరీ, ఎంకేఆర్ జ్యువెలరీ వారి పాట పద్నాలుగు లక్షల ఇరవై వేల ఒక్క రూపాయి.
పద్నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు.
పద్నాలుగు లక్షల ఇరవై ఐదు వేల ఒక్క రూపాయి ఎంకేఆర్ జ్యువెలరీ అధినేత గారు. అలాగే కేదారేశ్వర ప్రసాద్ గారు రావాలి. కేదారేశ్వర ప్రసాద్ గారు ఎక్కడున్నా కూడా మండపం వద్దకు రావాలి. ప్రసాద్ గారు, కేదారేశ్వర ప్రసాద్ గారు ఎక్కడున్నా రావాలి.
పద్నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఎంకేఆర్ జ్యువెలరీస్ వాళ్ళ పాట.
రమ్మన్ రమ్మన్ అన్నయ్య ఇక్కడ రమ్మన్.
పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు. పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు. పద్నాలుగు లక్షల యాభై
పద్నాలుగు అరవై,
విభోద ఇన్స్పైర్
పద్నాలుగు అరవై ఎంకేఆర్ జ్యువెలరీ, ఎంకేఆర్ జ్యువెలరీ పద్నాలుగు అరవై.
పద్నాలుగు లక్షల అరవై వేల రూపాయలు ఎంకేఆర్ జ్యువెలరీ. పదిహేను లక్షలు. పదిహేను విభోద ఇన్స్పైర్స్ ప్రైవేట్ లిమిటెడ్ బాలాజీ ప్రదీప్ రెడ్డి గారి పాట పదిహేను లక్షలు, పదిహేను లక్షలు మన గౌరీ గణేష్ మహారాజు లక్ష లడ్డు వాట పదిహేను లక్షలు, పదిహేను లక్షల పదివేలు. ఎంకేఆర్ జ్యువెలరీస్ వారి పాట పదిహేను లక్షల పదివేల రూపాయలు, పదిహేను లక్షల పదివేలు. సమయం చాలా అయింది, త్వరపడండి. పదిహేను లక్షల పదివేల రూపాయలు, పదిహేను లక్షల యాభై వేల రూపాయలు, పదిహేను లక్షల యాభై వేల రూపాయలు. బాబు మేళ పదిహేను లక్షల యాభై వేల రూపాయలు. విపోదా ఎంటర్ప్రైజ్ పదిహేను లక్షల యాభై వేల రూపాయలు. ప్రదీప్ అండ్ బాలాజీ బాలాజీ గారు, ప్రదీప్ అండ్ బాలాజీ గారు కూడా పదిహేను
పదిహేను అరవై
పదిహేను లక్షల అరవై వేలు ఎంకేఆర్,
ఎంకేఆర్
ఎంకేఆర్ జ్యువెలరీ కేదారేశ్వర ప్రసాద్ పదిహేను లక్షల అరవై వేల ఒక్క రూపాయి.
పదిహేను లక్షల అరవై వేలు ఒక్క రూపాయి, పదిహేను లక్షల అరవై వేల ఒక్క రూపాయి ఎంకేఆర్ జ్యువెలరీస్. ఎంకేఆర్ జ్యువెలరీస్ వాళ్ళ పాట పదిహేను లక్షల అరవై వేల ఒక్క రూపాయి, పదిహేను లక్షల అరవై వేల ఒక్క రూపాయి,
ఐదు వేలు పదివేలు పడాలి.
పదిహేను లక్షల అరవై వేల ఒక్క రూపాయి ఎంకేఆర్ జ్యువెలరీస్ వాళ్ళ పాట పదిహేను లక్షల అరవై వేల ఒక్క రూపాయి. త్వరపడండి. Lambodara friend circle Kedareshwara Prasad youth
Sir one minute, one minute, one minute.
వారు పదిహేను లక్షల అరవై వేల రూపాయలు, పదిహేను లక్షల అరవై వేల రూపాయలు. టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. పదిహేను లక్షల అరవై వేల రూపాయలు ఒకటోసారి చెప్పాలండి. పదిహేను లక్షల అరవై వేల ఒక్క రూపాయి M K R jewelleries Kedareshwara friend circle, Kedareshwara Lambodara friend circle పదిహేను లక్షల అరవై వేల ఒక రూపాయి. ఒకటోసారి టైం అయిపోతుంది. పదహారు లక్షల రూపాయలు, పదహారు లక్షల రూపాయలు, పదహారు లక్షల రూపాయలు. బాలాజీ ప్రతిభ పదహారు లక్షల రూపాయలు. ఒకటేసారి, రెండోసారి, ఒక్క నిమిషం,
గణపతి
వద్దు. ఇంకా పాడుకునే ఛాన్స్ ఉంది.
ఏం అవ్వలేదు, ఇంకా పాడే వాళ్ళకి పాడే ఛాన్స్ ఉంది.
ఏమండి? వేరే వాళ్ళ
పదహారు లక్షల రూపాయలు ఎవరండి అక్కడ?
వేరే వాళ్ళ పేరు వన్ మినిట్.
ఓకే ఓకే అలాగే. పదహారు లక్షల రూపాయలు ఒకటోసారి టైం అయిపోతుంది. పాడే వాళ్ళకి అరగంట త్వరగా రండి. అలాగే ఇన్స్పైర్ విబోధ పదహారు లక్షల రూపాయలు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. తప్పట్లు పంపించండి. జై బోలో ఢుండి గణేష్ మహారాజ్, జై బోలో ఢుండి గణేష్ మహారాజ్. పాడా సక్సెస్ పెంచాలి.
రావాలి. ఆ స్వామి వారి. స్వామి వారి.